సో అంటే మీ పార్టీ ఇక వ్యూహం ఎలా ఉండబోతుంది రేపు రాబోయే రోజుల్లో? అసెంబ్లీకి దూరం అయిపోయారు ఎమ్మెల్యేలు, ఆయన వెళ్ళట్లేదు సరికదా ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వట్లేదు అనే దాని మీద పెద్ద ఎత్తున అన్ని పక్షాలు విమర్శిస్తున్నాయి, అధికార పక్షం తీవ్ర స్థాయిలో విమర్శిస్తుంది. దీన్ని ఎలా చూడాలి? అసెంబ్లీలోకి వెళ్ళడం కోసమే కదా ప్రజలు ఎన్నుకునేది, దానికి దూరంగా జరగడం వల్ల బ్యాడ్ ఒపీనియన్ వచ్చే అవకాశం ఉంటుంది. లోపలికి వెళ్ళి ఒకవేళ మాట్లాడనివ్వకపోతే కనుక వాకౌట్ చేసి వచ్చే అవకాశం ప్రతిపక్షంగా ఉంటుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మూవ్ అవ్వట్లేదు?
ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు ఇవాళ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇందులో మీరు అన్నట్టు మేము పదకొండు మంది ఎమ్మెల్యేలు మేము గెలిచినాం. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఒక పార్టీ, ఒక కూటమి, ఆపోజిషన్ పదకొండు మంది ఉన్నారు. సో అపోజిషన్ గట్టిగా గొంతెత్తి మాట్లాడాలి అని అంటే సో అపోజిషన్ కి హోదా కల్పించాలి కదా, ప్రతిపక్ష హోదా కల్పిస్తేనే కదా. ఇప్పుడు అధికార పక్షం మాట్లాడిన తర్వాత ప్రతిపక్షం కూడా మాట్లాడుతుంది. ఇప్పుడు స్పీకర్ వాళ్ళ మనిషి, స్పీకర్ వాళ్ళ మనిషి ఉన్నప్పుడు ఆపోజిషన్ స్టేటస్ లేకపోతే వాయిస్ మేము లేవనెత్తగలుగుతామా? అందరు సభ్యుల్లాగే మేము ఒక సభ్యులు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్ కంట్రోల్లో నడుస్తుంది వ్యవహారం అంతా. ఇప్పుడు ఆయన ఎప్పుడు అవకాశం స్పీకర్ ఇస్తే అప్పుడే జరుగుతుంది. ఆయన రూలింగ్ ఆయనదే కదా.
అంటే
ఇప్పుడు ఆయన ఒక నిమిషం టైం ఇస్తాను మీరు మాట్లాడండి అని అంటాడు, కూర్చోమంటాడు. దానివలన ప్రభుత్వము చేసే తప్పుల గురించి మాట్లాడడానికి అవకాశం లేదు కదా.
ఇదంతా ప్రత్యక్ష ప్రసారంలో అందరికి కనబడుతుంది. నిజంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వలేదనుకున్నాం, ప్రజలు చూస్తారు. ఆయన పోడియం దగ్గరికి వచ్చి మన అసెంబ్లీ మీడియా లాబింగ్ దగ్గరికి వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే పార్టీ ఆఫీస్లో మాట్లాడుతున్నారో అదే విషయం మాట్లాడచ్చు.
సో ఖచ్చితంగా మేము ఇది ప్రజల ముందు పెట్టామండి.
దీన్ని
ఇప్పుడు ఏదైతే మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఉన్న ఏకైక ప్రతిపక్షము వైఎస్ఆర్ congress పార్టీయే. దానికి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వడం వలన ఏంటంటే యాంపిల్ టైం ఇస్తారు. ఆ టైం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేస్తున్నారో దాన్ని నిలదీస్తాం. ఇప్పుడు దాన్ని చేయనివ్వకోకుండా ఒక సాధారణమైన ఎమ్మెల్యేలకి ఏ రకంగా అయితే టైం ఇస్తారో అదే రకంగా ఇస్తారు.
ఇది మేమిచ్చేది కాదు, ప్రజలు ఇచ్చే పరిస్థితి తప్ప ఇది అధికార పక్షం ఇచ్చేది కాదు. వాళ్ళకి వచ్చిన సీట్లు బట్టే అది డిసైడ్ అయిందని చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా అసెంబ్లీలో చెప్పారు. దాన్ని ఎలా చూడాలి?
ఆహా, ఇప్పుడు నిజంగానే కనుక వీళ్ళు ప్రజల పక్షాన నుంచున్న ప్రభుత్వం అయితే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తే వచ్చిన నష్టం ఏంటండి? ఇప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే డెమోక్రసీ ఎప్పుడు పర్ఫెక్ట్ గా ఉంటుందండి, అధికార పక్షం ఏదైతే వాళ్ళు చేసే తప్పిదాలు ఉన్నాయో దాన్ని ప్రతిపక్షం అనేది నిలదీస్తా ఉంటే అసెంబ్లీ వేదికగా ఆ ప్రతిపక్ష హోదా మీరు ఇస్తే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. అంతే తప్పితే మేము మోనార్కుల్లో వ్యవహరిస్తామనంటే కుదరదు కదా.
సరైన సంఖ్యాబలం లేనప్పుడు పార్లమెంట్లో congress కూడా ప్రతిపక్ష హోదా దక్కలేదు కదా. అప్పుడు వాళ్ళు అలానే బాయ్కాట్ చేయలేదు కదా
ఎప్పుడండి? లేదే, మొన్న ఉందే ప్రతిపక్ష హోదా ఉంది, ఉంది మొన్న ప్రతిపక్ష హోదా ఉంది.
అంతకుముందు ఎప్పుడు.
టూ థౌజండ్ నైన్టీన్లో ప్రతిపక్ష హోదా
ఈ ఈయనకి
యూపీఏ గవర్నమెంట్ ఉండేది, యూపీఏ గవర్నమెంట్కి ప్రతిపక్ష హోదా. అప్పుడు ప్రతిపక్ష లీడర్ ఆఫ్ the opposition కూడా ఆయన చౌదరి, అధిరంజన్ చౌదరి బెంగాల్.
అధిరంజన్ చౌదరి. సో అంటే మీకు రెండు సీట్లు ఉన్న భారతీయ జనతా పార్టీ పోరాడి ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చే పరిస్థితి వచ్చింది. ఈ సీట్లు అన్నది మారుతూ ఉంటాయి. రెండు సీట్ల నుంచి రెండు వందల సీట్లు పైన సాధించిన భారతీయ జనతా పార్టీ కావచ్చు, గతంలో చూసుకుంటే congress కింద పడింది, పైకి లేచింది, అన్నీ చూసాం. ఈ సీట్లు అన్నది జనం మారుస్తూ ఉంటారు. ఒక పార్టీ అధికారంలో ఉంటుందని ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ ఎవరు చెప్పలేరు. అధికారంలో ఉన్న వాళ్ళు మేమే ఉంటామని అనుకుంటారు, తప్పలేదు. కానీ దీన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు డైజెస్ట్ చేసుకోవట్లేదు అసలు? ఈ విధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ ఇటు శాసన శాసన మండలిలో చూసుకుంటే కనుక అక్కడ మీ సభ్యులందరూ వెళ్తున్నారు, హాజరవుతున్నారు, మంచి ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. అదే రీతిలో ఉన్న పది పదకొండు మందితో పోరాడొచ్చు కదా.
అదే అంటున్నానండి, అదే అంటున్నా. అక్కడ లీడర్ ఆఫ్ the opposition మనకు నంబర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఇది ఉంది.
అంటే మండలి చైర్మన్ కూడా మీ వ్యక్తేనా?
కాదు కదా, లీడర్ ఆఫ్ the opposition అని నేను చైర్మన్, మండల్ చైర్మన్ గురించి, స్పీకర్ గురించి మాట్లాడట్లా, నేను వాళ్ళు తీసుకునే నిర్ణయాల గురించి మాట్లాడమంటున్నా. ఇప్పుడు నిజంగా ప్రజల పక్షానే కనుక ఉండే వ్యక్తులే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఉన్న ఏకైక ప్రతిపక్షము వైఎస్ఆర్ congress పార్టీ. మూడు పార్టీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, మూడు పార్టీల ఎమ్మెల్యేలు సుమారుగా నూట అరవై రెండు నూట అరవై మూడు మీరు మీరు ఉన్నారు, నూట అరవై నాలుగు ఉన్నారు.
నూట అరవై నాలుగు.
ఉన్నప్పుడు ఉన్న పదకొండు మంది ఆపోజిషన్ ఎమ్మెల్యేలకి ఆపోజిషన్ స్టేటస్ ఇవ్వడం వలన ఇంకా మీకే హుందా పెరుగుతుంది, మీకే గౌరవం పెరుగుతుంది.
సో ఇప్పట్లో ఈ సమస్య ఏం తీరే అవకాశం లేదా?
అది ప్రజలే నిర్ణయిస్తారండి. ఇప్పుడు ప్రజల ముందు పెట్టాము.
ఒక
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే ఏకపక్షం ధోరణిలో నడుస్తా ఉందో, మేము అపోజిషన్ స్టేటస్ ఇవ్వము. ఇప్పుడు ఉన్న ఏకైక అపోజిషన్ వైఎస్ఆర్ congress పార్టీ. మీరు ఆ స్టేటస్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఆ స్పీకర్కి కానీ వీళ్ళకి కానీ ఇంకా వాళ్ళు హుందాతనం పెరుగుతుంది.
అంటే టైం గురించే మీ పోరాటం అంటారు, అసెంబ్లీలో టైం గురించి.
అంటే ఆహా అంతే కదండి. ఇప్పుడు ఒక నిమిషం మాట్లాడితే ఏం మాట్లాడగలుగుతాం? ఇప్పుడు స్పీకర్ రూలింగ్ లో ఉంటుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సి వచ్చింది, ఆయన మాట్లాడుతున్నారు అనుకోండి, ఒక నిమిషం నీకు టైం ఇచ్చాము కూర్చోమని అంటే అసలు ప్రజల పక్షాన వాయిస్ ఎట్లా లేపుతాం? అది ఖచ్చితంగా ఇంకో ఇంకో దారిలో అయినా మేము మాట్లాడతాం.
ఇంకో వేదిక మీద మాట్లాడుతున్నారు, ఓకే, కానీ ఇది బలంగా ప్రజల్లోకి వెళ్ళిందంటారా ఈ ఈ సందేశం? అటు మీకు అధికార పక్షం కూటమి చేస్తున్న ప్రచారం ముందు మీ ప్రచారం గట్టిగా వెళ్ళట్లేదు.
అది ఇప్పుడు ఆహా ఇది ఇంకా అంటే ఇది ఇంకా సెకండ్ సెషనే కదండి, ఇంకా ఫర్దర్ గా సమావేశాలు ఉంటాయి. ఆ సమావేశాలు ఉన్నప్పుడు ప్రజలే తెలుసు.